అందరికీ నమస్కారం. నా పేరు కాలేరు మల్లయ్య, మండలం కేసముద్రం, జిల్లా మహబూబాబాద్, తెలంగాణ రాష్ట్రం. మాది వ్యవసాయదార కుటుంబం. మా తాతలు తండ్రుల కాంచెలు మేము వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నాం. మా ప్రాంతం అంతా మొక్కజొన్నకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అందువల్లే మా రైతులు అంతా మొక్కజొన్న వేయడానికి ఇష్టపడతాము. గత 15 సంవత్సరాల నుండి pioneer విత్తనాలే వాడుతున్నాను. అధిక దిగుబడులు పొందుతున్నాను. నాకు పాయనీర్లో నచ్చిన విషయం ఏంటంటే వానాకాలానికి ఒక రకమైన విత్తనం, యాసంగికి ఒక రకమైన విత్తనం pioneer కంపెనీ ఇస్తుంది. ఇలా వాతావరణం తగినట్టు మాకు విత్తనాన్ని అందజేస్తుంది. Pioneer కంపెనీ అందులో భాగంగానే ఈ సంవత్సరం P35105 అనే హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాన్ని అందించారు. నేను ఈ సంవత్సరం వానాకాలంలో P35105 hybrid మొక్కజొన్న విత్తనాన్ని వేశాను. P35105 అధిక దిగుబడులు రావడానికి లక్షణాలు ఏంటంటే వేరు వ్యవస్థ దృఢంగా ఉండడం వలన వానకు గాలికి తట్టుకొని నిటారుగా నిలిచి ఉంటుంది. మరో లక్షణం ఏంటంటే పొడవాటి కంకితో చేనంతా సమానంగా ఉంటుంది. P35105 విత్తనం సమర్థవంతంగా తెగులను తట్టుకుంటుంది. గింజ ఆకర్షణీయమైన రంగు కలిగి ఉండడం వలన మార్కెట్లో అధిక రేటు పలుకుతుంది. ఈ సంవత్సరం P35105తో పాటు వేరే విత్తనం వేశాము. అది వర్షాలు తట్టుకోలేక నష్టం వచ్చింది. ఇలాంటి వాతావరణంలో కూడా P35105 విత్తనం మంచి దిగుబడిని ఇచ్చింది. ఈ దిగుబడిని చూసిన తర్వాత నాకు ఈ pioneer కంపెనీ మీద నమ్మకం రెట్టింపైంది. నా తోటి రైతులందరూ ఈ వానాకాలంలో P35105 విత్తనాన్ని వేసుకొని అధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వానాకాలానికి అనుకూలమైన P35105 hybrid విత్తనాన్ని మా రైతులకు అందించిన pioneer కంపెనీ వారికి ధన్యవాదాలు.